సంఘం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి. ఓం నమో బుద్ధాయ నమః. ఓం నమో బుద్ధాయ నమః. Thank you.
కొనసాగిస్తాం Ambedkar ఆశయాలను. జోహార్ బాబాసాహెబ్ Ambedkar, జోహార్ బాబాసాహెబ్ Ambedkar, జోహార్ బాబాసాహెబ్ Ambedkar. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం Ambedkar ఆశయాలను. జోహార్ బాబాసాహెబ్ Ambedkar, జోహార్ జై భీమ్, జోహార్ బాబాసాహెబ్ Ambedkar, జోహార్ బాబాసాహెబ్ Ambedkar.
Good morning everyone. Respected
అందరికీ మరొకసారి ధన్యవాదాలు తీసుకుని సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజు మనం ఒక గొప్ప కార్యక్రమం ఇక్కడ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar గారి జయంతి సందర్భంగా మనం ఈ రోజున ఒక కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు వారిని ఒక్కసారి మళ్ళీ స్మరించుకుంటూ దాదాపుగా 77 సంవత్సరాలైంది మనకు స్వాతంత్రం వచ్చి. ఈ 77 సంవత్సరాల్లో బడుగు బలహీన వర్గాలు ఈ రోజున ఈ పరిస్థితిలో ఉన్నారు అంటే అది వారు పెట్టిన పుణ్యమే. ఇది వారు ఆ రోజున ముందు చూపుతోటే రాజ్యాంగాన్ని నిర్మించి తర్వాత వచ్చిన ప్రభుత్వాలందరినీ నడిపే శక్తినిచ్చారు. ఎంతో ఎంతో సేవ, ఒక రకమైన ఎంతో జ్ఞాన సంపద, అంటే వెరీ ఇంటలెక్చువల్, వెరీ ఇంటెలిజెంట్. దాంతో ఎన్నో సంవత్సరాల ముందుగానే ఆలోచన చేసి బడుగు బలహీన వర్గాల్ని సమానంగా ఎలా చూడాలి, వాళ్ళ అభివృద్ధి ఎలా చూసుకోవాలని ముందు చూపుతో చేసిన కార్యక్రమం అయినది. వారి వేడుకల్ని మనం ఘనంగా జరుపుకుంటా ఉన్నాం ఇక్కడ. అలాగే మనం 1983లో Telugu Desam పార్టీ స్థాపించాక గౌరవ Ambedkar గారి రాజ్యాంగ ఆ స్ఫూర్తితోటే మన అన్న ఎన్టీఆర్ గారు ఎన్నో పథకాలు బడుగు బలహీన వర్గాలను హక్కును చేర్చే విధంగా ఎన్నో పథకాలు రూపొందించి బడుగు బలహీన వర్గాల కోసమే పుట్టిన పార్టీ Telugu Desam పార్టీ. ఆ రోజున 83 నుంచి కూడా రూపాయలు కిలో బియ్యం 2 రూపాయల దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ప్రతి ఒక్కటి కూడా అన్న ఎన్టీఆర్ గారు ఆ మార్గంలో నడిచారు. అలాగే మన తర్వాత వచ్చిన మన ముఖ్యమంత్రి వర్యులు బాబు గారు కూడా అదే స్ఫూర్తితోటే అన్ని సామాజిక వర్గాల్ని ఎలా ఆదుకోవాలి, వాళ్ళు ముందుండి ఎలా నడిపించాలి, ఎస్సీ సామాజిక వర్గం కానీ, ఎస్టీ సామాజిక వర్గం కానీ, బీసీ సామాజిక వర్గం కానీ, అలాగే మైనారిటీస్ కానీ, అన్ని రంగాల్లో వెనకబడిన పేదలను కానీ, పంచాయతీ వ్యవస్థల్ని, మండల వ్యవస్థలను తీసుకొచ్చి ఆ పెత్తందారీ వ్యవస్థను తీసేయడం కానీ, ప్రతి ఒక్కటి కూడా ప్రతి సంవత్సరం ప్రతిసారి గవర్నమెంట్ వచ్చాక ఒకసారి మళ్ళీ ఏం చేయాలి మనం పేదలకి. ఈ రోజున 4000 పెన్షన్ ఇస్తున్నామంటే ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు దాని మూలంగా లబ్ధి పొందుతా ఉన్నారు. అలాగే ఎంతో మంది లబ్ధిదారులు ఎన్నో ఎన్నో కార్యక్రమాలు, వెల్ఫేర్ స్కీమ్స్ మనం ఇస్తా ఉన్నాం ఈ రోజున గవర్నమెంట్లో. ఎప్పుడు కూడా Telugu Desam పార్టీ బాబు గారు కానీ పార్టీ కానీ ఏ రోజున కూడా బడుగు బలహీన వర్గాలను మర్చిపోలేదు. వాళ్ళ సంక్షేమం కోసమే ప్రతిదీ ఆలోచన ఆయన. అంటే ఒక ఇంటి దగ్గర నుంచి కూడా ఈ మధ్య గత అసెంబ్లీలో మాట్లాడినప్పుడు కూడా ఇల్లు గురించి మాట్లాడినప్పుడు కూడా ఎస్టీ సామాజిక వర్గానికి 75,000 అదనంగా, మళ్ళా వాళ్ళకి 50,000 బీసీ సామాజిక వర్గానికి అదనంగా, ఎస్సీ ఎస్టీలకి 75,000, అలాగే బీసీలకి 50,000 అదనంగా ఇచ్చి ఇల్లు కట్టించాలని, అలాగే solar plates, solar panels పెట్టి దాని ఇంటి రూఫ్ మీద పెట్టుకోవడానికి ఆ కార్యక్రమం వస్తే ఆ కార్యక్రమానికి కూడా వాళ్ళ గురించి ఆలోచన చేస్తారు బాబు గారు. దానికి కూడా ఫ్రీగా ఎస్సీ ఎస్టీ ఇళ్ళకి సోలార్ ప్యానల్స్ పెట్టుకుంటే ఫ్రీగా ఇచ్చేటట్టుగా, మిగతా బీసీ కూడా మనకు సబ్సిడీ ఇచ్చేటట్టుగా కూడా ముందుకు పోతా ఉన్నాం. అంటే ఆలోచన విధానం ప్రతిదీ కూడా Telugu Desam పార్టీ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో వారు ఇచ్చిన స్ఫూర్తితోటే Telugu Desam పార్టీ ముందుకెళ్తా ఉంది. అది అందరూ గమనించాలి. ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. ఈ రోజున ఇక్కడికి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ మహానుభావుడి జయంతి వేడుకల్లో పాల్గొన్నందుకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం అరేంజ్ చేసిన మాచర్ల గారికి కానీ, ఇతర Telugu Desam పార్టీ నాయకులకు కానీ, ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.